లో ఈ ఐదు వేసేసి బాగా పొంగే వరకు మరిగించాలి. మరిగేసరికి ఇందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా, ఆకుల్లో ఉండేవి, ఉసిరిక పొడి, అట్లాగే వట్టి వేళల్లోనూ ఉండేవన్నీ కూడా ఆయిల్లోకి వస్తాయి. మరిగిన తర్వాత చల్లార్చి గుడ్డలో పోసి వడకట్టి ప్యూర్ ఆయిల్ని తీసి బాటిల్లో పోసి దాచుకోండి. చక్కగా చెడిపోకుండా మంచి సువాసనతో ప్యూర్ హెయిర్ ఆయిల్, జుట్టుని మృదువుగా ఉంచేది Natural oil మీరు తయారు చేసుకున్నట్లు అవుతుంది. దీనిని ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కాస్త ఆయిల్ పొయ్యి మీద పెట్టి కొద్దిగా వేడి చేసి ఆ వేడి ఆయిల్ని జుట్టుకు అప్లై చేసి నైట్ అంతా ఉంచుకుని ఉదయం చక్కగా తలస్నానం చేసేసేయండి. జుట్టు డే టైం ఎండల్లో తిరిగిన, డ్రయర్స్ లాంటి హీటర్స్ లాంటివి మీరు అప్లై చేసిన ఆ హీట్కి జుట్టు హార్డ్ అవ్వకుండా, విరిగిపోకుండా, మృదువుగా నల్లగా ఉండటానికి చక్కటి న్యాచురల్.